బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్ లో ప్రోటోకాల్ సమస్య అధికమవుతోంది. అభివృద్ధి పనుల్లో మేయర్ ప్రమేయం లేకుండానే శంకుస్థాపనలు జరుగుతున్నాయని బండ్లగూడ మేయర్ లతా ప్రేమ గౌడ్ నిరసన వ్యక్తం చేశారు. బండ్లగూడ మున్సిపల్ కమిషనర్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, కార్పొరేటర్లకు కనీస మర్యాద కూడా ఇవ్వకుండా వ్యవహరిస్తున్న తీరు బాగోలేదని మేయర్ అన్నారు. బండ్లగూడ జాగిర్లో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ప్రోటోకాల్ ప్రకారం మేయర్ అయినా తనకు కార్పొరేటర్లకు సమాచారం ఇవ్వకుండా కమిషనర్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని, దీనిపై రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసినట్లు బండ్లగూడ జాగిర్ మేయర్ లతా ప్రేమ్ గౌడ్ తెలిపారు.
పేరు లతా ప్రేమ్ గౌడ్, బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్. ఈరోజు బండ్లగూడ జాగీర్లో అత్యవసర కౌన్సిల్ మీటింగ్ పెట్టుకోవాలని ఎజెండా కూడా మేము తయారు చేసుకున్నాము. దానికి అందరం సంతకాలు కూడా పెట్టినాము. అయితే కమిషనర్ గారిని రాత్రి అడిగితే మీరు మర్చిపోయానని చెప్పారు. సరే, మర్చిపోయే దీని తర్వాత మళ్ళీ పది గంటలకు మీటింగ్, పదకొండు గంటలకు ఓపెనింగ్ ఉంది, ఇవన్నీ పనులు ఓపెనింగ్ ఉన్నాయని చెప్పేసి అని అంటే సరే అని చెప్పేసి అనుకున్నాము. కానీ సడన్ గా నిన్న ఎజెండా ఎవరికి ఏ కార్పొరేటర్ కి కూడా పంపించలేరు. ఎందుకు పంపించలేరు అంటే మర్చిపోయానని చెప్పారు. అది సరే, మరి అది మర్చిపోతే మేము కూడా ఈ మీటింగ్స్ ఈ ఓపెనింగ్స్ కి కూడా రామని చెప్పేసి, శంకుస్థాపనలో ఓపెనింగ్స్ కి కూడా రామని చెప్పేసి మేము అందరం అంటే సరే కోరం మెంబర్స్ అందరు ఎట్లా అంటే అట్లాగే చేస్తామని చెప్పేసి నిన్న నైట్ చెప్పడం జరిగింది. ఇవాళ ఉదయం ఎమ్మెల్యే గారు వస్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను, ప్రోటోకాల్ ప్రకారం నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపోయారు. కనీసం అక్కడ లోకల్ కార్పొరేటర్ లేరు, డిప్యూటీ మేయర్ లేరు, మేయర్ లేరు, ఎవరు లేకుండా తను ఒక్కడే వెళ్ళి ఇలా చేసుకోవడం మాకేమీ అర్థం కావడం లేదు. ఇలా ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేస్తున్నాడో అర్థం తెల తెలవడం లేదు. మేము ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులం, ఆయన ఒక అధికారి. అయితే మేము చెప్పిన మాటకు అంటే విలువ లేదా ఏంటి అని నేను అడుగుతున్నాను, ఇవాళ ప్రశ్నిస్తున్నాను. ఏ కార్ బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ లో కమిషనర్ గారు మేము ఏది అడిగినా కూడా అంటే మీరు మీకెందుకు, మేము అధికారంలో ఉన్నాము, మీకెందుకు చెప్పాల్సిన అవసరం ఏముంది అన్న విధంగా మాట్లాడుతున్నారు. ఇట్లా ఒంటెద్దు పోకడు పోతున్నాడు కమిషనర్ గారు. అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ఏవైనా అడిగితే ఈ వీటి గురించి మీకెందుకు, మేము చూసుకుంటాము, మీకెందుకు మీకు చెప్పాల్సింది ఏం లేదు, అవసరం లేదు అన్న విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది, బోనాల పండుగ వస్తుంది కాబట్టి మీకు ఎమర్జెన్సీగా స్ట్రీట్ లైట్స్ కావాలని చెప్పేసి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. దానికి ఎజెండా పంపించలేదు, ఏ కార్పొరేటర్కి కూడా ఎజెండా పంపించకుండా ఆ అత్యవసర సమావేశాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అందుకని ఈరోజు మేము కూడా అందరం కలిసి కార్పొరేటర్లం మేము అందరం కలిసి కూడా అభివృద్ధి పనుల ఓపెనింగ్ కి వెళ్ళలేకపోయాం.
ఇదే విషయంపై
పైన మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి వచ్చాము ఇక్కడికి. Thank you.